Praise lord. ప్రభునందు ప్రియులైన పిల్లలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ఉదయకాల వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. లేచారా? ఎలా ఉన్నారు? రాత్రి సమయం, రాత్రి మీ చివరి మాట దేవుడితో మాట్లాడారా? దేవుడితో గడిపి ఉదయాన్నే లేచి దేవుడితో మాట్లాడారా? దేవుని ముఖదర్శనం చేశారా? దేవునితో ధర్మశాస్త్రాన్ని చదివారా? చదవకుండా ఆయనతో మాట్లాడకుండా మీ దినచర్య కార్యక్రమాలు ఏది ప్రారంభించడానికి మీరు ఎప్పుడు ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయొద్దని ఒక సేవకురాలుగా మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకున్నాను. దేవునితో మాట్లాడి దేవుని సమయం గడిపి మీకు ఆ రోజు ఎన్ని కార్యక్రమాలు ఉన్నా, ఎంత విస్తారమైన పని ఉన్నా, ఏ కార్యక్రమాలు ఉన్నా దేవునితో మాట్లాడకుండా, దేవుని ధర్మశాస్త్ర దేవుని వాక్యాన్ని చదవకుండా మీ కార్యక్రమాల్లోకి వెళ్ళ వెళ్ళవద్దని మిమ్మల్ని ప్రేమపూర్వకంగా హెచ్చరిక చేస్తాను. ఈ ఉదయకాలము ఒక వాగ్దాన సందేశం మీతో చెప్పాలని పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పురికొల్పుతుండగా ఒక మాట మీకు చెప్పడానికి, మిమ్మల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నాను. చూడండి, మీ దగ్గర వాక్ బైబిల్ ఉంటే ఒకసారి తీసి యోనా గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనాన్ని ఒకసారి చదువుతాను చూడండి. యోనా గ్రంథము రెండో అధ్యాయము ఏడో వచనం. కోపములో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటాను. ఇక్కడ యోనా ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి అంటే కోపంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడంట. ఏమని? యెహోవాను జ్ఞాపకము చేసుకొనమని. నేను అడుగుతున్నా యోనా గారు, అసలు కోపంలోకి మీరు వెళ్ళవలసిన అవసరం ఏంటి? మీరు ఒక సేవకుడు కదా, సేవకుడు కోపంలోకి వెళ్ళవలసిన అవసరం ఏంటి? మనకి తెలిసిన వాక్యమే. అయితే ఇక్కడ యోనా దేవుని మాట దేవుని మాట వినక కోపంలోకి వెళ్ళిపోయాడు. ప్రియ, ఈ ఉదయకాలము వాక్యం వింటున్నా, వాగ్దాన సందేశం వింటున్నా ప్రియ తల్లి, ప్రియ చెల్లి, ప్రియ అన్న, ప్రియ అక్క, మీరు కూడా ఏ పరిస్థితుల మధ్యలో, కోపం లాంటి పరిస్థితుల మధ్యలోకో వెళ్ళిపోయారో, కానీ భర్త వల్ల కలిగిన పరిస్థితుల వల్ల, బిడ్డల వల్ల కలిగిన పరిస్థితుల వల్ల, లేకపోతే కుటుంబంలో జరిగిన అననుకూల పరిస్థితుల వల్ల మీరు కూడా కోపం లాంటి పరిస్థితులకు వెళ్ళిపోయారా? ఇక్కడ యోనా చూడండి, యోనా దేవుని మాట వినలేదు అని చెప్పడానికి ఈ మాట మీకు జ్ఞాపకం చేయట్లా. ఇక్కడ యోనా చూడండి, కోపంలోకి వెళ్ళిపోయిన తర్వాత కూడా అంట దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాడు, దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నారు. మనం ఆరాధిస్తున్న దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు, ఆయన మనల్ని మర్చిపోని దేవుడు. అందుకని యెషయా గ్రంథంలో ఒక దగ్గర ఏమని ఉంటుందంటే, తల్లి తన బిడ్డనైనా మర్చును కానీ నేను మిమ్మల్ని మరువను, మిమ్మల్ని విడువను, మిమ్మల్ని ఎడబాయనని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ నీకు కలిగిన కష్టం చేత, నీకు కలిగిన బాధ చేత, నీకు కలిగిన ఇబ్బంది చేత దేవుడు నన్ను మర్చిపోయాడేమో, దేవుడు నన్ను విడిచిపెట్టాడేమో, దేవుడు నన్ను దాటిపోయాడేమో, దేవుడు నన్ను చూడట్లేదేమో అని నిరాశతో రాత్రంతా ఏడ్చి ఏడ్చి అలసిపోయి నీ కన్నీళ్ళ చేత నీ పరుపు తేలిపోతుందేమో, నీ కన్నీళ్ళ చేత నీ పడక ఒకవేళ తడిసిపోతుందేమో, అయ్యో దేవుడు నన్ను మర్చిపోయాడా, దేవుడు నన్ను విడిచిపెట్టాడా, దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకోవట్లేదా అని అనుకుంటున్నాము. తల్లి, చెల్లి, నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఉదయకాలం ఏమంటున్నాడంటే, యోనాలాగా నీకు కలిగిన పరిస్థితిలో యోనా చూడండి, తన కోపంలోకి వెళ్ళిపోయినా, తన అననుకూల పరిస్థితులకు వెళ్ళిపోయినా అక్కడ కూడా అంటాడు, యెహోవా నన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడు, యోనాకి దేవుడంటే బాగా తెలుసు. ఎలా తెలుసు అని అంటే, కోపంలో ఉండి ప్రార్థన చేసినా ఆయన మనల్ని ఏం చేస్తాడంట, జ్ఞాపకం చేసుకుంటాడంట. నేను కూడా ఉదయకాలంలో మీతో ఒక మాట చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పురికొల్పుతున్నాడు. నేను అంటాను, మీరు కూడా ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నారు, మీరు కూడా ప్రార్థన చేయగలుగుతారా? ఖచ్చితంగా ప్రార్థన చేయగలిగితే. అందుకనే కోపం లాంటి పరిస్థితులకు మనకు వెళ్ళకముందే ప్రతిరోజు ఎందుకు ఆయన ముఖ దర్శనం చేయాలి, ప్రతిరోజు ఎందుకండి ఆయన వాగ్దానాన్ని చదవాలి, ఎందుకు ఆయన మాట వినాలి, ఎందుకు ఆయన మాట పట్టుకోవాలంటే, యోనా దేవుడి మాట వినకే కదా కోపం లాంటి పరిస్థితులకు వెళ్ళిపోయాడు. మనం కూడా ఈ లోకం అనే కోపంలోకి లేకపోతే అనేకమైన పరిస్థితుల్లోకి ఉదయం లేసి మనం ఎన్నో స్థలాలకు వెళ్ళవలసి ఉంటుంది. ఎంతో వ్యక్తులతో, ఎన్నో రకాల వ్యక్తులతో, ఎన్నో రకాల మనస్తత్వాలు కలిగిన వ్యక్తులతో మనం మాట్లాడవలసి వస్తుంది. అలాంటి పరిస్థితుల్లో వెళ్ళకముందే ఎందుకు దేవుడు కొంతమంది భక్తుల చేత బైబిల్ ఎందుకు రాశారంటే, మీకు యుగమందు బుద్ధి కలుగుటకని వాక్యంలో రాయబడి ఉంటుంది. యోనాను చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? కోపం లాంటి పరిస్థితులకు వెళ్ళకముందే మనం ప్రతిరోజు ఏం చేయాలో తెలుసా? ఆయన్ని పాద సన్నిధి పట్టుకోవాలి, ఆయన బ్రతిమలాడాలి. ప్రభా, ఇదిగో లోకంలోకి వెళ్తున్నానయ్యా, అయ్యా ఈ మాలిన్యం కలిగిన లోకంలోకి వెళ్తున్నాను ప్రభా, నాకు ఏ అననుకూల పరిస్థితుల్లో కూడా నైనా నన్ను నిలబెట్టయ్యా, నన్ను జారిపోనివద్దయ్యా, నన్ను పడిపోనివద్దని ప్రతిరోజు నీవు నేను వాక్యం వింటున్నా మనందరం చేయాల్సిన పని ఏంటిదా? ఒక క్రైస్తవుడిగా మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఉదయమే లేచి నీ ముఖ దర్శనం, నీ జీవన సంధ్య ఎవరితో ప్రారంభమవ్వాలో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడితో ప్రారంభమవ్వాలి. నీ జీవన మలిసంచి కూడా ఎవరితో ముగించాలో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడితో మనం ముగించాలి. ఇక్కడ యోనా అంటాడు, అయ్యా నేను అడుగుతున్నా యోనా, మరి దేవుడిని నేను జ్ఞాపకం చేసుకున్నాడా? మనం ఆరాధిస్తున్న దేవుడు అంత శక్తిమంతుడు. ఆ వాక్యం ఉంటుంది, ఆయన అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అద్భుతాలు చేయగల దేవుడు అని ఉంటుంది. చూడండి, ఇక్కడ యోనా ఏమంటాడంటే, కోపంలో ఉండి ప్రభా నన్ను జ్ఞాపకం చేసుకోమంటాడు. కానీ ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పడో తెలుసా? నువ్వు సేవిస్తున్న దేవుడు ఎంత గొప్పడో తెలుసా? మూడో అధ్యాయం ఉంటుంది. యోనా ఒక దిన ప్రయాణం అంతా చేస్తే ఆ పట్టణాన్ని కదిలించేశాడండి. యోనా ఏమంటాడు తెలుసా? ప్రభా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటాడు. కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పడో తెలుసా? నీవు నేను యోనాలాగా ప్రార్థన చేయగలిగితే, కలిగిన ప్రతి పరిస్థితిలో, వెళుతున్న ప్రతి సంఘటనలో, నువ్వు అనుభవిస్తున్న ప్రతి బాధలో నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో ప్రభా అని యోనాలాగా ఉదయమే లేచి ఆయన సన్నిధిలో మనం ప్రార్థన చేయగలిగితే, ఆయన పాదాలు పట్టుకోగలిగితే, యోనాని ఒక దేశానికి ఆశీర్వాదం, ఒక పట్టణానికి దీవెనకరంగా మార్చేశారు. అనేకులు యోనా మాట విన్నప్పుడు, యోనాకులు యోనా మాట బోధ విన్నప్పుడు అనేకులు ఆ పట్టణం అంతా కదిలారు. ఎంత అద్భుతం అండి, ఎంత ఆశ్చర్యం అండి. ఒక మహారాజు అంటే దిగి సింహాసనం దిగి యోనా మాటకు విధేయత చూపాడు. ఆ దేశంలో పశువులేంటి, చిన్న బిడ్డలేంటి, చంటి బిడ్డలేంటి, శిశువులేంటి, ప్రతి ఒక్కరు. నేను అంటాను, ఎందుకు యోనాని అంత అద్భుతంగా దేవుడు ఎందుకు నిలబెట్టాడు అంటే, యోనా తెలుసు, యోనా ఒక యోనాకి ఒక మంచి అలవాటు ఉంది. ఏంటో తెలుసా?
ప్రతిరోజు దేవుణ్ణి పాదాలు పట్టుకునే అలవాటు, ప్రతిరోజు దేవుని ముఖదర్శనం చేసే అలవాటు. అందుకనే ఆ అలవాటుతో తన కలిగిన కష్టంలో కూడా దేవుని విడిచిపెట్టలే, తన కలిగిన బాధలో కూడా దేవుని విడిచిపెట్టలే. ప్రియ చెల్లి, ప్రియ తల్లి, ప్రియ అన్న, ప్రియ అక్క, నేనంట మీకు కలిగిన పరిస్థితి ఒకవేళ దేవుని విడిచిపెట్టేశారేమో, అయ్యో దేవుడి ఈ పరిస్థితుల్లో నన్ను జ్ఞాపకం చేసుకుంటాడా, ఈ పరిస్థితుల్లో నన్ను వాడుకుంటాడా, నన్ను గుర్తించుకుంటాడా, నా పరిస్థితి ఇలాంటిది కదా, నా స్థితి ఇలాంటిది కదా, నన్ను జ్ఞాపకం చేసుకుంటాడంటారు. ఉదయకాలం మీ అందరికీ ఒక శుభవార్త ఏంటో తెలుసా? ఉదయకాలం మీ అందరికీ ఒక గొప్ప మాట ఏంటో తెలుసా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నిన్ను మర్చిపోని దేవుడు, నిన్ను విడిచిపెట్టిన దేవుడు. నువ్వు కూడా ప్రార్థన చేస్తావా? నీకు కలిగిన పరిస్థితిలో, నీకు కలిగిన స్థితిగతుల్లో, నువ్వు అనుభవిస్తున్న బాధల మధ్యలో నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన నిశ్చయముగా, ఆయన నిశ్చయముగా నిన్ను నన్ను ఏం చేస్తాడు తెలుసా? జ్ఞాపకం చేసుకుంటాడు. యోనా కోపంలోకి వెళ్ళిన తర్వాత ప్రార్థన చేశాడు. మనము కోపంలోకి వెళ్ళకముందే నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు విశ్వసించగలిగితే, నీ దేవుడు విడువని దేవుడని, నీ దేవుడు మరువని దేవుడని, నీ దేవుడు మర్చిపోని దేవుడని నువ్వు అంగి అనుకుంటే ప్రార్థన చేయగలిగితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తావా? నీతోనే తల్లి పరిశుద్ధాత్మ దేవుడు ఉదయం నీతోనే మాట్లాడుతున్నాడు. రాత్రంతా నువ్వు ఏడ్చి ఏడ్చి పడుకున్నావు కదా, నా బాధ చూసేవాళ్ళు లేరు, నా కష్టం తీర్చేవాళ్ళు లేరు, ఎవరికి చెప్పుకోవాలా, ఏం చేయాలా, ఉదయం నా స్థితి ఏంటి, ఉదయం నేను ఎటా వెళ్ళాలి, ఉదయం నేను ఏ స్థలంకి వెళ్ళాలి, నాకు సాయం చేసేవాళ్ళు ఎవరు, నా దరికి చేర్చేవాళ్ళు ఎవరు, నా దగ్గరికి వచ్చేవాళ్ళని రాత్రంతా ప్రార్థన చేసి అలసి అలసిపోయి ఏడ్చి ఏడ్చి నీ కన్నీళ్ళు తుడిచేవాళ్ళు లేక ఏడ్చావు కదా. నీతో ఉదయం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? తల్లి, నేను నిన్ను మర్చిపోలా, నేను నిన్ను విడిచిపెట్టలా, నిన్ను మరువలేదు. యోనాని జ్ఞాపకం చేసుకునే దేవుడు ఉదయం నీతో నిన్ను కూడా ఏం చేస్తా తెలుసా? జ్ఞాపకము చేసుకుంటాడు. కాబట్టి ఖచ్చితంగా నీవు నేను చేయవలసిన పని యోనాలాగా కలిగిన ప్రతి పరిస్థితిలో మనం ప్రార్థన చేయగలిగితే, దేవుని పాదాలు పట్టుకోగలిగితే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. యోనా కంటే నిన్ను కూడా ఈ కలిగిన పరిస్థితిలో నుంచి, కలిగిన ఉపద్రవంలో నుంచి యోనాని ఎలాగైతే బయటకు తీసుకొచ్చి ఒక పట్టణానికి దీవెనగా ఆశీర్వాదంగా మార్చాడో, నిన్ను కూడా నీ కలిగిన పరిస్థితి నుంచి బయటకు తీసుకొస్తాడు. నీ కుటుంబానికి, నువ్వు ఉన్న ప్రాంతానికి, నువ్వు వెళ్తున్న సంఘానికి ఆశీర్వాదంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, ఈ ఉదయకాలము వాగ్దాన కార్యక్రమం ద్వారా మా అందరితోనైనా మమ్మల్ని పురికొల్పుతున్న విధానం బట్టి నీ కొందనాలునైనా. ఈ ప్రార్థనలో నువ్వు జ్ఞాపకం చేసుకునే దేవుడు అన్నినైనా మాతో మాట్లాడుతున్నావు. నువ్వు మరువని దేవుడు, విడువని దేవుడునైనా. ఈ ప్రార్థనతో ఎంతమందినైనా ఏకీభవిస్తున్నారు, ఈ మాటలు ఎంతమంది అంగీకరిస్తున్నారు, వారు కూడా ఏ ఉపద్రవమైన పరిస్థితుల మధ్యలోనైనా ఉన్నారు, పరిస్థితులన్నిటి నుంచి విడిపించినైనా గొప్ప చేసి గొప్ప సాక్షులుగా నిలబెట్టి బలపరిచి తోడై ఉండమని ఏసునామని అడుగుచున్నాను మా తండ్రి. ఆమేన్. ప్రెస్లా.